ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మేషరాశిలో ఏలినాటి శని అనుభవిస్తున్న ఆడవారి గురించి. ముఖ్యంగా పరాభవనామ సంవత్సరం మొదలైన తర్వాత రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది అమావాస్య నుండి రెండు వేల ఇరవై ఆరు జూన్ ముప్పై వరకు శని చూపించే ప్రభావాల గురించి. మేషరాశి స్వభావమే అగ్నితత్వం, వేగం, ఆవేశం, నిజాయితీ, తట్టుకోలేని నిజం చెప్పడం, ఎవరికైనా సూటిగా మాట్లాడ్డం. ఆడవారిలో అయితే ఇది ఇంకా బలంగా ఉంటుంది. కుటుంబం కోసం ఎంతైనా త్యాగం చేస్తారు. కాని అదే సమయంలో తమ బాధను బయటకు చెప్పుకోరు. ఇలాంటి స్వభావమున్న వారిపై శని పడితే శని మొదటగా చేసే పని ఆ వేగాన్ని తగ్గించడం, పరుగులు ఆపేయడం, ఆగి ఆలోచించమని బలవంతం చేయడం. పరాభవనామ సంవత్సరమనేది పేరు చెబుతున్నట్టే మన అహంకారాన్ని, మన బలాన్ని మనమే చేసుకోగలమనే ధైర్యాన్ని కొంచెం కూల్చే సంవత్సరం. ఇది శిక్ష కాదు. శని ఎప్పుడూ శిక్షించడు, శని బోధిస్తాడు. కాని ఆ బోధ చాలా కఠినంగా ఉంటుంది. మేషరాశి ఆడవారికి ఏలినాటి శనికాలంలో మొదటగా మనసులో వచ్చే భావన, నేను ఇంత కష్టపడుతున్నా నాకు గుర్తింపెందుకు లేదు అనే ప్రశ్న. ఇంట్లో అయినా, భర్త దగ్గరైనా, పిల్లల దగ్గరైనా, బంధువుల దగ్గరైనా, కార్యాలయంలో అయినా ఈ భావన బలంగా ఉంటుంది. ముఖ్యంగా పరాభవ సంవత్సరం మొదలైన తర్వాత ఈ భావన లోపల లోపల పెరుగుతుంది. బయట చెప్పలేరు, చెప్పినా అర్థం చేసుకునేవారు తక్కువగా ఉంటారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది అమావాస్య నుంచి చెప్పాలంటే ఇది మేషరాశి ఆడవారికి ఒక అంతర్గత మార్పు మొదలయ్యే కాలం. బయట పెద్ద సంఘటనలు వెంటనే కనిపించకపోవచ్చు, కాని మనసులో మాత్రం చాలా ఆలోచనలు తిరుగుతాయి. రాత్రి నిద్రపట్టకపోవడం, చిన్న విషయానికే ఎక్కువగా ఆలోచించడం, పాత విషయాలు గుర్తుకు రావడం, అప్పుడు అలా చేయకపోయుంటే బాగుండేదేమో అనే పశ్చాత్తాపం పెరగడం, ఇవన్నీ కనిపిస్తాయి. పిల్లల విషయానికి వస్తే మేషరాశి ఆడవారు పిల్లల విషయంలో చాలా బాధ్యతగా ఉంటారు. కాని ఈ శనికాలంలో పిల్లల ఆరోగ్యం కన్నా ఎక్కువగా వారి చదువు, వారి భవిష్యత్తు మీద ఆందోళన పెరుగుతుంది. పిల్లలు మాట వినడం తగ్గించినట్టు అనిపిస్తుంది. టీనేజ్ పిల్లలుంటే వాళ్లతో భావోద్వేగ దూరం వచ్చినట్టు అనిపించవచ్చు. నిజానికి దూరం ఉండదు, కాని మనసులో అలా అనిపిస్తుంది. పిల్లల ప్రవర్తన మీద అనవసర భయం పెంచుకోకూడదు. శని ఇక్కడ నేర్పేది ఓర్పు. పిల్లలను మన చేతుల్లో ఉన్నట్టు భావించడం మానేయాలి. భర్త విషయానికి వస్తే ఇదే కాలంలో భార్యాభర్తల మధ్య మాటలు తగ్గినట్టు అనిపించవచ్చు. గొడవలు పెద్దగా ఉండకపోయినా మౌనం పెరుగుతుంది. భర్త పని ఒత్తిడిలో ఉంటాడు లేదా తన ప్రపంచంలో మునిగిపోయినట్టు అనిపిస్తాడు. అప్పుడు మేషరాశి ఆడవారి మనసులో నేను ఒంటరిగా ఉన్నానా అనే భావన వస్తుంది. ఇది తాత్కాలికం. కాని ఈ కాలంలో భర్త మీద అంచనాలు తగ్గించుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ప్రేమ తగ్గినట్టు కాదు, వ్యక్తపరచలేని పరిస్థితులు మాత్రమే. గృహిణీల ఆరోగ్య విషయానికి వస్తే శని ప్రభావం ఎక్కువగా నరాలపై, ఎముకలపై, కాళ్లపై, మోకాళ్లపై, వెన్నెముకపై కనిపిస్తుంది. అలసట ఎక్కువగా ఉంటుంది. చిన్న పనికే శరీరం బరువుగా అనిపిస్తుంది. రక్తహీనత, విటమిన్ లోపాలు, నిద్రలేమి లాంటి సమస్యలు కనిపించవచ్చు. డాక్టర్ దగ్గరకు వెళ్ళినా అంత పెద్ద సమస్య లేదు అని చెప్పచ్చు. కాని మీకు మాత్రం శరీరం సహకరించడం లేదనిపిస్తుంది. ఇది శని పరీక్ష. శరీరాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. విశ్రాంతి తీసుకోవడం కూడా ఒక బాధ్యత అని అర్థం చేసుకోవాలి.
ఆర్థిక పరిస్థితుల విషయానికి వస్తే ఈ కాలంలో డబ్బు రావడం ఆగిపోదు, కానీ నిల్వ ఉండదు. ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది. పిల్లల చదువు, ఇంటి మరమ్మతులు, వైద్య ఖర్చులు లేదా ఎవరికైనా సహాయం చేయాల్సిన పరిస్థితి. అప్పులు చేయాల్సిన అవసరం వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా నమ్మి డబ్బు ఇవ్వడం ఈ కాలంలో మంచిది కాదు. శని డబ్బు విషయంలో మేషరాశి ఆడవారికి నేర్పేది ప్లానింగ్. బంధువుల విషయంలో చెప్పాలంటే ఈ కాలంలో ఎవరో ఒకరి మాట గుచ్చినట్టు అనిపిస్తుంది. మనం మంచిగా ఉన్నా మనపై విమర్శలు వచ్చినట్టు అనిపించవచ్చు. నిజానికి అవి పెద్దవి కావు, కాని మనస్సులో బాగా కూర్చుంటాయి. అందుకే ఈ కాలంలో అందరినీ సంతోషపెట్టాలి అనే ప్రయత్నం మానేయాలి. అదే శని ఇచ్చే పెద్ద పాఠం. మేషరాశి ఆడవారు ఎదుర్కొనే ప్రధాన ఆందోళన ఏమిటంటే భవిష్యత్తు మీద భయం. ఇలా కొనసాగితే ఏమవుతుంది అనే ప్రశ్న. ఒత్తిడి ఎక్కువగా మానసికంగా ఉంటుంది. బయట నవ్వుతారు, లోపల మాత్రం బరువుగా ఉంటుంది. ధ్యానం చెయ్యాలి, దేవుడి దగ్గర కూర్చోవాలి అని అనిపిస్తుంది, కానీ మనసు కుదురుకోదు. అలాంటి సమయంలో ఒక చిన్న పని, ప్రతిరోజూ ఒకే సమయానికి నడక, ఒకే మంత్రం జపం లేదా ఒకే అలవాటు, ఇది చాలా ఉపశమనమిస్తుంది. ఇప్పుడు మనం ఉద్యోగం చేసేవాళ్ల గురించి, వ్యాపారం చేసేవాళ్ల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మేషరాశి ఆడవారు ఏలినాటి శని ప్రభావంలో ఉద్యోగం, వ్యాపారం ఎలా అనుభవిస్తారు అనే విషయాన్ని మనసు పెట్టి వినాలి. మేషరాశి స్వభావం ఏమిటంటే పని అంటే ప్రాణం. చేతిలో పని లేకుంటే మనసు నిలబడదు. ఎవరిమీదా ఆధారపడకుండా తన కాళ్లమీద తానే నిలబడాలి అనే ఆలోచన చాలా బలంగా ఉంటుంది. కాని శని వచ్చినప్పుడు మొదటగా చేసే పని ఏమిటంటే నువ్వు అంతా నీ ఇష్టానుసారం చెయ్యలేవు అని అర్థం చేయించడం. అదే ఉద్యోగ రంగంలోనూ వ్యాపార రంగంలోనూ కనిపిస్తుంది. ఉద్యోగం చేసే మేషరాశి ఆడవారికి ఈ కాలంలో పనిభారం పెరుగుతుంది. పని మారదు, కాని బాధ్యతలు పెరుగుతాయి. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు చేసే పని ఒకరే చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది నా పని కాదే అని అనిపించినా చెయ్యాల్సిందే. శని ఇక్కడ పరీక్షించేది మీ ఓర్పును, మీ నిబద్ధతను. మీరు ఎంత నిజాయితీగా పనిచేసినా వెంటనే గుర్తింపు రాదు. ఇది చాలామందికి బాధ కలిగించే విషయం, ముఖ్యంగా మహిళలకు. ఎందుకంటే మనస్సు పెట్టి పనిచేస్తే ప్రశంస కావాలనుకోవడం సహజం. ఈ కాలంలో పై అధికారులతో సంబంధాలు కొంచెం కఠినంగా అనిపించవచ్చు. వారు మీ పనిని తక్కువగా చూసినట్టు అనిపిస్తుంది, లేదా మీరు చేసే పనిలో చిన్న తప్పులు మాత్రమే చూపించి మీ శ్రమను పట్టించుకోనట్టు అనిపిస్తుంది.
ఇక్కడే చాలామంది మేషరాశి ఆడవారు మనసులో కుంగిపోతారు. కాని ఒక విషయం గుర్తుంచుకోవాలి. శనికాలంలో వచ్చే విమర్శలు మీను కూల్చడానికి కాదు, మెరుగుపరచడానికి. నోరు మూసుకుని పనిచేయగలిగితే ఇదే కాలం మీకు స్థిరమైన పేరు తెస్తుంది. ప్రమోషన్ గురించి మాట్లాడితే ఈ కాలంలో ఆలస్యమవుతుంది. ఈసారి వస్తుంది అని అనుకున్న అవకాశం చివరి నిమిషంలో ఆడిపోవచ్చు. ఇది చాలా నిరాశ కలిగిస్తుంది. కాని ఉద్యోగం పోతుందేమో అనే భయం మాత్రం ఎక్కువగా అవసరం లేదు. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. మార్పు అనుకుంటే చాలా ఆలోచించి అడుగువేయాలి. ఆకస్మికంగా ఉద్యోగం మార్చడం ఈ కాలంలో మంచిది కాదు. కాంట్రాక్ట్ ఉద్యోగాలు, తాత్కాలిక ఉద్యోగాలు చేసే మేషరాశి ఆడవారికి కొంత ఆందోళన ఉంటుంది. ఒప్పందం పొడిగిస్తారా లేదా అనే సందేహం ఉంటుంది. కాని పనిమీద శ్రద్ధ తగ్గించకపోతే చివరకు మీకే లాభం జరుగుతుంది. శని ఎప్పుడూ చివరి నిమిషంలో పరీక్షను పాస్ చేయిస్తాడు, మధ్యలో భయపెడతాడు అంతే. ఇప్పుడు వ్యాపార రంగం గురించి మాట్లాడుకుందాం. వ్యాపారం చేసే మేషరాశి ఆడవారికి ఈ కాలం విస్తరణకు కాదు, నిలబెట్టుకునేందుకు. కొత్తగా పెద్ద పెట్టుబడులు పెట్టాలి, వ్యాపారం విస్తరించాలి, కొత్త బ్రాంచ్ పెట్టాలి అనే ఆలోచనలు వస్తాయి. కాని శని చెప్తున్నది ఒకటే, ఉన్నదాన్ని కాపాడుకో. లాభం నెమ్మదిగా వస్తుంది, కాని నష్టం మాత్రం ఒక్కసారిగా రావచ్చు. అందుకే ఈ కాలంలో రిస్క్ తీసుకోవడం చాలా జాగ్రత్తగా చేయాలి. పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. మాటల కన్నా మౌనం ఎక్కువగా ఉంటుంది. ఒకరిపై ఒకరు అనుమానం పెరిగినట్టు అనిపిస్తుంది. నిజానికి అది అనుమానం కాదు, బాధ్యతల ఒత్తిడి. ప్రతి విషయం రాతలో పెట్టుకోవడం, లెక్కలు స్పష్టంగా ఉంచుకోవడం ఈ కాలంలో చాలా ముఖ్యం. శని లెక్కల దేవుడు కాబట్టి చిన్న తప్పును కూడా వదలడు. చిన్న వ్యాపారాలు, హోమ్ బిజినెస్ చేసే ఆడవారికి ఈ కాలంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. లాభం తక్కువగా కనిపించినా కస్టమర్ల నమ్మకం పెరుగుతుంది. ఇది భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. ఇంత కష్టపడి ఇదేనా ఫలితం అనే ఆలోచన వస్తుంది. కాని ఇది విత్తనం వేసే కాలం, కోతకాలం కాదు.
డబ్బు ప్రవాహం విషయంలో చెప్పాలంటే ఆదాయం వస్తుంది, కానీ చేతిలో నిలవదు. ఖర్చులు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. వ్యాపారంలో బకాయిలు ఆలస్యంగా వస్తాయి. ఎవరైనా డబ్బు ఇవ్వకుండా తిప్పేస్తున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు కోపం రావచ్చు. కాని శనికాలంలో కోపంతో తీసుకునే నిర్ణయాలు చాలా ప్రమాదకరం. నెమ్మదిగా, చట్టబద్ధంగా, సాక్ష్యాలతో ముందుకు వెళ్ళాలి. ప్రొఫెషనల్ రంగాల్లో ఉన్న మేషరాశి ఆడవారికి, న్యాయవాదులు, వైద్యులు, ఉపాధ్యాయులు, అకౌంట్స్, టెక్నికల్ రంగాల్లో ఉన్నవారికి ఈ కాలం పేరు పెరిగే కాలం. కాని శ్రమకు తగ్గ గుర్తింపు వెంటనే రాదు. వైద్యరంగంలో ఉన్నవారికి పనిభారం ఎక్కువవుతుంది, కాని రోగుల విశ్వాసం పెరుగుతుంది. న్యాయరంగంలో ఉన్నవారికి కేసులు నెమ్మదిగా నడుస్తాయి, కాని తీర్పు మీవైపు ఉండే అవకాశం ఉంటుంది. విద్యారంగంలో ఉన్నవారికి విద్యార్థుల ఒత్తిడి, ఫలితాల ఒత్తిడి పెరుగుతుంది.
ఈ మొత్తం కాలంలో మేషరాశి ఆడవారు ఒక విషయం నేర్చుకోవాలి. పని మీ విలువను నిర్ణయించదు. మీరు ఉన్నట్టే విలువైనవారు. శనికాలంలో మనం చేసే పొరపాటు ఏమిటంటే పని ఫలితాలతోనే మన గౌరవాన్ని కొలవడం. అది మనస్సును అలసటకు గురిచేస్తుంది. రెండువేల ఇరవై ఆరు జూన్ ముప్పై వరకు ఉద్యోగం, వ్యాపారం రెండింటిలోనూ ఒక నెమ్మది, ఒక బరువు, ఒక మౌనం ఉంటుంది. కాని అదే మౌనం లోపల మీను గట్టిగా తయారుచేస్తుంది. ఈ కాలం పూర్తయ్యాక మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రోజులు కష్టంగా ఉన్నా నన్ను నేనే గుర్తించుకున్న కాలమది అని. అందుకే భయపడాల్సిన అవసరం లేదు, తొందరపడకూడదు. ప్రతిరోజూ నిజాయితీగా పనిచేయడం, అవసరం లేని మాటలు తగ్గించడం, లెక్కలు స్పష్టంగా ఉంచుకోవడం, శరీరాన్ని పట్టించుకోవడం, ఇవే శనికాలంలో విజయానికి మార్గం. శని నెమ్మదిగా నడుస్తాడు, కానీ నడిచిన దారి మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఇప్పుడు మనం విద్య గురించి, వైద్యరంగం గురించి, అలాగే ఇతర అన్ని ప్రొఫెషనల్ రంగాల్లో మేషరాశి ఆడవారు ఏలినాటి శనికాలంలో ఎలా అనుభవిస్తారు అన్నది శాంతిగా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ రెండు రంగాల్లోనూ మనస్సు, బాధ్యత, సేవాభావం చాలా కీలకం. శని కూడా ఇవే పరీక్షిస్తాడు. ముందుగా విద్య గురించి చెప్పుకుందాం. చదువుతున్న మేషరాశి అమ్మాయిలు లేదా చదువు కొనసాగిస్తున్న మహిళలు ఈ కాలంలో చదువు సులువుగా అనిపించదు. ఒకప్పుడు వెంటనే అర్థమయ్యే విషయం ఇప్పుడు రెండుసార్లు చదవాల్సినట్టు అనిపిస్తుంది. జ్ఞాపకశక్తి తగ్గినట్టుగా అనిపించవచ్చు. నాకు ఇంతకుముందు ఇలాంటిది లేదు కదా అనే అనుమానం వస్తుంది. నిజానికి ఇది శని ప్రభావం. శని మనస్సును బరువుగా చేస్తాడు, దాంతో ఏకాగ్రత తగ్గుతుంది. పరీక్షల విషయానికి వస్తే ఈ కాలంలో భయం ఎక్కువగా ఉంటుంది. ఎంత చదివినా సరిపోవట్లేదనే భావన వెంటాడుతుంది. ఫలితాలు ఆలస్యంగా రావచ్చు, ఆశించిన ర్యాంక్ రాకపోవచ్చు. కానీ ఒక విషయం గుర్తించుకోవాలి, ఈ కాలంలో శని లోతైన జ్ఞానాన్ని ఇస్తాడు. పైపై చదివే అలవాటు తగ్గించి నిజంగా అర్థం చేసుకునే స్థాయికి తీసుకెళ్తాడు. అందుకే మొదట బాధగా అనిపించినా భవిష్యత్తులో ఈ చదువే మీకు బలంగా నిలుస్తుంది. టీచర్లు, లెక్చరర్లు, విద్యారంగంలో పనిచేసే మేషరాశి ఆడవారికి ఈ కాలం బాధ్యతలు పెరిగే కాలం. విద్యార్థుల సమస్యలు, వారి ఫలితాల ఒత్తిడి, పై అధికారుల నుంచి వచ్చే ఆదేశాలు, ఇవన్నీ ఒకేసారి వస్తాయి. మీ పని ఎవరికీ కనిపించినట్టుగా అనిపిస్తుంది, కానీ విద్యార్థుల మనస్సుల్లో మాత్రం మీరు బలంగా నిలుస్తారు. శని ఎప్పుడూ ప్రజల ప్రశంసల కన్నా అంతర్గత గౌరవాన్ని ఇస్తాడు. ఇప్పుడు వైద్యరంగం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా ముఖ్యమైన విషయం. వైద్యరంగంలో ఉన్న మేషరాశి ఆడవారికి ఈ కాలం శారీరకంగా, మానసికంగా కాస్త భారంగా ఉంటుంది. పనిగంటలు పెరుగుతాయి, బాధ్యతలు రెట్టింపవుతాయి. ఒక రోగి నయం కాకపోయినా లేదా అనుకున్న ఫలితం రాకపోయినా మీరు మీమీదే తప్పు వేసుకుంటారు. ఇది శని చేసే పరీక్ష. మీ వృత్తి పట్ల మీ నిజాయితీని పరీక్షించడం.
డాక్టర్లు, నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసీ రంగంలో ఉన్నవారికి ఈ కాలంలో పేరు నెమ్మదిగా పెరుగుతుంది. ఒక్కసారిగా పెద్ద గుర్తింపు రాదు, కానీ రోగుల నమ్మకం పెరుగుతుంది. ఈమె ఉన్నప్పుడు భయం లేదు అనే భావన రోగుల మనస్సుల్లో ఏర్పడుతుంది. ఇది శని ఇచ్చే గొప్ప వరం.
వైద్య రంగంలో చదువుతున్న విద్యార్థినులకు ఈ కాలం చాలా ఓర్పు నేర్పిస్తుంది. సిలబస్ పెద్దగా అనిపిస్తుంది, సమయం సరిపోవట్లేదనిపిస్తుంది. కాని మీరు ఈ కాలాన్ని దాటితే భవిష్యత్తులో ఎంత ఒత్తిడి వచ్చినా తట్టుకునే శక్తి వస్తుంది. ఇప్పుడు ఇతర అన్ని రంగాల గురించి కూడా మాట్లాడుకుందాం. టెక్నికల్ రంగాలు, I T, accounts, finance, administration, ప్రభుత్వ ఉద్యోగాలు. వీటిలో ఉన్న మేషరాశి ఆడవారికి ఈ కాలం ఒక పరీక్షాకాలం. మీరు ఎంత క్రమశిక్షణతో పనిచేస్తారో శని గమనిస్తాడు. ఆలస్యం, నిర్లక్ష్యం, చిన్న తప్పులు ఇవన్నీ ఇప్పుడు పెద్దగా కనిపిస్తాయి. అందుకే ఈ కాలంలో పనిలో పక్కా పద్ధతి చాలా అవసరం. క్రియేటివ్ రంగాల్లో ఉన్నవారికి writing, art, media, YouTube, content creation ఈ కాలంలో ఆలోచనలు ఉన్నా మనసు అడ్డుపడుతుంది. నాకు ముందులా క్రియేటివిటీ లేదేమో అనే భయం వస్తుంది. కాని ఇది తాత్కాలికం. శని మీకు లోతైన విషయాలు, భావోద్వేగ బలం ఇస్తాడు. మీరు చేసే పని తక్కువగా కనిపించినా దానికి బరువు ఎక్కువగా ఉంటుంది. మేషరాశి ఆడవారికి అన్ని రంగాల్లో ఈ కాలంలో ఒక కామన్ విషయముంటుంది: ఆలస్యం. ఫలితం రావడంలో ఆలస్యం, గుర్తింపు రావడంలో ఆలస్యం, సంతృప్తి రావడంలో ఆలస్యం. కానీ ఇది నిరాశకు కారణం కాదు. ఇది శని పనిచేసే విధానం. నెమ్మదిగా కానీ బలంగా. ఈ కాలంలో మానసికంగా ఒక అలసట ఉంటుంది. నేను చేస్తున్నది సరైన దారిలోనే ఉందా అనే సందేహం వస్తుంది. ఇది చాలా సహజం. శనికాలంలో ప్రతి ఒక్కరూ ఈ ప్రశ్న అడుగుతారు. కాని మేషరాశి ఆడవారికి ఇది మరింత బలంగా ఉంటుంది. ఎందుకంటే మీరు హృదయంతో పనిచేస్తారు. ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పాలి. ఈ కాలంలో చదువైనా, వైద్యరంగమైనా, ఏ రంగమైనా నిజాయితీగా, క్రమంగా, ఓర్పుతో పనిచేసిన వారికి శని చివరికి ఖచ్చితంగా ఫలితమిస్తాడు. మధ్యలో భయపెడతాడు, ఒత్తిడి పెడతాడు, ఒంటరితనం అనిపించపెడతాడు, కాని వదిలిపెట్టడు. రెండువేల ఇరవై ఆరు జూన్ ముప్పై వరకు ఈ కాలం మొత్తం ఒక లోతైన మార్పు. బయట ప్రపంచం పెద్దగా మారకపోయినా మీలో మాత్రం ఒక కొత్త స్థిరత్వం ఏర్పడుతుంది. ఆ స్థిరత్వమే రాబోయే సంవత్సరాల్లో మీకు పెద్ద బలమవుతుంది. కాబట్టి ఇప్పుడు కాస్త కష్టంగా అనిపించినా ఇది నా శిక్ష కాదు, నా శిక్షణ అని మనసుకు చెప్పుకోవాలి. శని మనల్ని కూల్చడానికి రాడు, మనల్ని నిలబెట్టడానికి వస్తాడు. నెమ్మదిగా, మౌనంగా, కాని చాలా బలంగా. శనికాలమంటే భయం కాదు, నష్టం కాదు, కన్నీళ్లే కాదు. శనికాలమంటే మన జీవితంలో ఒక దశ పూర్తవుతూ ఇంకో దశకు పునాది వేయబడే సమయం.
మేషరాశి ఆగవారు ఈ కాలంలో చాలా నిశ్శబ్దంగా బాధపడతారు. కాని అదే నిశ్శబ్దంలో వాళ్ల లోపల ఒక అద్భుతమైన బలం తయారవుతుంది. ఈ రోజుల్లో మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపించవచ్చు. మీరు చేస్తున్న కష్టం ఎవరికీ కనిపించడం లేదనిపించవచ్చు. మీ నిజాయితీకి విలువ లేదేమో అనిపించవచ్చు. కాని ఒక విషయం గుర్తించుకోండి. శని ఎప్పుడూ ప్రేక్షకుల ముందు బహుమతులివ్వడు. లోపలికి తీసుకెళ్లి గుండెల్లో పెట్టి ఆశీర్వదిస్తాడు. ఈ కాలం ముగిసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఆ రోజుల్లో నేను కూలిపోలేదు, నేను తయారయ్యాను అని. అప్పుడే మీకు అర్థమవుతుంది, ఆ ఆలస్యాలు, ఆ మౌనాలు, ఆ ఒత్తిళ్లు అన్నీ మీరును బలంగా నిలబెట్టేందుకే వచ్చాయని. మేషరాశి ఆడవారు శని పరీక్షలు దాటిన తర్వాత సాధారణంగా ఉండరు. వాళ్లు మరింత స్థిరంగా, మరింత స్పష్టంగా, మరింత ఆత్మవిశ్వాసంతో జీవితాన్ని ఎదుర్కొంటారు. ఇక ఎవరి మాటలు వాళ్లను సులభంగా కదిలించలేవు. ఎవరి నిర్లక్ష్యం వాళ్లను కుంగదీయలేరు. కాబట్టి ఈ రోజులు కాస్త భారంగా అనిపించినా ఆశ వదలకండి. నెమ్మదిగా నడవండి, నిజాయితీగా పనిచేయండి, మీ ఆరోగ్యాన్ని చూసుకోండి, దేవుడిని నమ్మండి. ముఖ్యంగా మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. శని నెమ్మదిగా వెళ్తాడు. కాని ఆయన వెళ్లే ముందు మీ జీవితానికి ఒక బలమైన పునాది వేసి మాత్రమే వెళ్తాడు.